అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ అడవులోకి వెళ్తారు. అక్షయ అక్షయ అని పిలుస్తూ అడవంతా కూడా గాలిస్తూ ఉంటారు. మరోవైపు కిడ్నాపర్స్ పులి పరిగెత్తిస్తూ ఉంటుంది. పులిని చూసి కిడ్నాపర్స్ చాలా భయంతో పరిగెడుతూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ అలా అడవిలోకి వస్తూ ఉంటారు. కిడ్నాపర్స్ అవని శ్రీకర్కు ఎదురు పడతారు. అవని శ్రీకర్ కిడ్నాపర్స్ను చూసి కాసేపు అలానే చూస్తూ ఉంటారు. బావా వీళ్ళు అని అవని అంటూ ఉంటుంది. అక్షయ్ను కిడ్నాప్ చేసింది వీళ్ళే అవని అని శ్రీకర్ అంటాడు. ఒరే మా అక్షయ్ ఏదిరా, మా అక్షయ్ను ఎందుకు కిడ్నాప్ చేశారా అని శ్రీకర్ కిడ్నాపర్ షర్ట్ పట్టుకుని నిలదీస్తూ ఉంటాడు. వాళ్ళు కంగారు పడుతూ టెన్షన్లో మాకేం తెలీదు మాకేం తెలీదు అని అంటూ ఉంటారు. వీళ్ళను ఇలా అడిగితే నిజం చెప్పరు అవని, పోలీసులకు పట్టిస్తే నిజం బయటకు వస్తుంది అని శ్రీకర్ అంటాడు. ఒరి పదరా పారిపోదాం అని కిడ్నాపర్స్ అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ఆగండ్రా ఆగండి అని శ్రీకర్ కిడ్నాపర్స్ వెనక పరిగెడుతూ ఉంటారు. అది చూసి అవని బావా ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు అక్షయ స్పృహ తప్పి అడవిలోనే పడిపోయి ఉంటుంది. ఇక పులి రౌడీల వెనుక పరిగెడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.